హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే చికెన్ టిక్కా బిర్యానీ చేస్తున్నాను. ఇది రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగుంటుంది, స్మోకింగ్ ఫ్లేవర్తో. మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే రుచికరమైన బిర్యానీ ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను చూపించబోతున్నాను ఇప్పుడు. దీనికోసం నేనైతే చికెన్ 3/4 కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసం వేసి కలిపేస్తున్నాను. చికెన్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు, నిమ్మరసం వేసిన నీళ్ళల్లో ఒక అర్ధ గంట అలాగే వదిలేయాలి. అప్పుడు ముక్కలు చాలా జ్యూసీగా బాగుంటాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టు మసాజ్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక గంట వరకు అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు వేసి సన్న మంట మీద అయితే వేయించుకుంటున్నాను. వేగిపోయేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ మిగిలిపోయిన ఆయిల్లోనే చికెన్ ముక్కలు వేసి ఒక 40% వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఈ ముక్కలు వేసిన వెంటనే కలపకూడదు. చికెన్ ముక్కల్ని రెండో వైపు కూడా ఇలాగ వేయించుకోవాలి. ఈ ముక్కలు అలా నూనెలో వేగుతున్నప్పుడు వాసన చూడాలి, గుమగుమలాడుతూ చాలా బాగుంది.
చికెన్ ముక్కలన్నీ 40% పైన అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ఇలా జాలి గంటలేకి తీసేసుకుంటున్నాను. ఇలా జాలి గంటలేకి ఎందుకు తీసుకుంటున్నానో తర్వాత చెప్తాను.
ఈ మిగిలిపోయిన మసాలాలోనే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసాను. 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అవన్నీ ఇందులో వేసి వేయించేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే బిర్యానీ స్పైసెస్, ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఈ ఆనియన్ ముక్కలైతే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేనైతే ఎండు పుదీనా, కస్తూరి మేతి రెండు కలిపి ఇలా బాగా నలిపేసి వేసేస్తున్నాను. పుదీనా ఆకులు ఫ్రెష్ ఉన్న వాడుకోవచ్చు. కస్తూరి మేతి ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలైతే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు 2 మీడియం సైజు టమాటాలు అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, జీలకర్ర పొడి కొద్దిగా, తగినంత కారం వేస్తున్నాను. పసుపు కొద్దిగా వేసి కలిపేస్తున్నాను.
ఇవన్నీ బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అయితే సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ వెలిగించి ముక్కలు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా నిప్పుల మీద కాల్చుకోవాలి. మీకు స్మోకింగ్ ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలా కాల్చుకోండి, లేదనుకుంటే ముక్కలు అలాగే యూస్ చేసుకోవచ్చు.
ఈ ముక్కల్ని 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా నిప్పుల మీద అయితే కాల్చుకుంటున్నాను.
పక్కన టమాటాలు కూడా బాగా మగ్గిపోయేసాయి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు కాల్చుకున్న ముక్కలన్నీ ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ ముక్కలన్నీ ఈ టమాటాలో ఒక 5 నిమిషాల వరకు అయితే ఉడికించేస్తున్నాను. దీనికోసం నేనైతే 2 గ్లాసులు బియ్యం అయితే బాస్మతి రైసు కడిగి అర్ధ గంట వరకు అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను.
రైస్ మాత్రమే వేసుకుంటున్నాను, నీళ్ళు వేయట్లేదు. ఇప్పుడు ఈ రైస్ని ఈ గ్రేవీలో ఒక 5 నిమిషాల వరకు అయితే వేయించుకుంటున్నాను.
ఇలా చేయడం వల్ల మసాలా మొత్తం రైస్కు బాగా పడుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా బాగుంటుంది. 5 నిమిషాలు రైస్ ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేడి వేడి నీళ్ళు వేస్తున్నాను. ఈ బియ్యం అయితే పాత బియ్యము. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పడుతుంది. ఒక 3 పచ్చిమిర్చి అయితే ఇలా అద్దానికి కోసుకునేసి ఇందులో వేసేసి మూత పెట్టేస్తున్నాను. పెద్ద మంట మీద ఇలా ఒక్క ఉడుకు పట్టిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక ఉడుకు పట్టేంత వరకు రైస్ అయితే ఉడికిచ్చేస్తున్నాను. రైస్ ఇలా ఒక 60% ఇలా ఉడికితే చాలు. ఇక 40% దమ్ మీద ఉడికితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దమ్ కోసం నేనైతే ఒక సిల్వర్ పేపర్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సిల్వర్ పేపర్తో ఈ పాత్ర మూతిని గట్టిగా బిగించేసి మూత అయితే టైట్గా పెట్టాలి. సిల్వర్ పేపర్ లేకపోతే నార్మల్ ప్లేట్ పెట్టి ఒక చిన్న రోల్ ఉంటుంది కదా, అది ఎత్తి దానిపైన వెయిట్ పెట్టచ్చు, అలా దమ్మించుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక కాలు గంట తర్వాత అయితే ఇలా ఓపెన్ చేసి చూస్తున్నాను. వెంటనే ఓపెన్ చేయకూడదు, ఆవిరంతా రైస్లోకి పట్టుకున్న తర్వాత ఓపెన్ చేయాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా ఇలా వేసేసి కలిపేస్తున్నాను. గుమగుమలాడుతూ చికెన్ టిక్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.